హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి ప్లేట్ ఇడ్లీ అన్నమాట. ఇడ్లీ ప్లేట్ లేకపోయినా నార్మల్ ప్లేట్ మీదైనా మనం ఇలా ఇడ్లీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడటానికి కూడా చాలా బాగుంటుంది, చక్కగా కుక్ అయిపోతుంది. పిల్లలు కూడా రెగ్యులర్గా పెట్టే ఇడ్లీ కంటే కూడా ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా కొంచెం ఇంట్రెస్ట్గా తినడానికి అయితే వచ్చేస్తారండి. ఇంక ఈరోజు ఇడ్లీ అలాగే కారపొడి ఇంకొచ్చేసి హోటల్ టైప్లో పల్లీల పచ్చడి అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ఈ నల్లకారము ఇంకొచ్చేసి పల్లీల పచ్చడి కూడా రెండు వీడియోస్ కూడా మన ఛానల్లో పోస్ట్ చేశానండి. ఒక్కసారి వీలుంటే కనుక ఆ వీడియోస్ కూడా చూసేయండి. ఇంకా ఇంత మంచి రెసిపీని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇడ్లీ పిండి ఉంటే చాలా రకాలైన వెరైటీస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక రెండు గరిటెల వరకు ఇడ్లీ పిండిని తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇదంతా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన అయితే ఒక బౌల్లోకి సగానికంటే కొంచెం తక్కువగా వాటర్ వేసుకోవాలండి. వాటర్ కొంచెం వేడయ్యాక ఒకటి ప్లేట్ లాంటిది వేసేసుకోవాలన్నమాట. జల్లుల ప్లేట్ లాగా ఉంటుంది కదా, హోల్స్ ఉన్న ప్లేట్ వేసేసుకొని ఒక చిన్నది కాటన్ క్లాత్ని తడుపుకొని ఆ ప్లేట్ పైన వేసేసుకోవాలి. ఇలా క్లాత్ పైన వేసుకోవడం వల్ల ఇడ్లీ మట్టుకు భలే రుచిగా వస్తుంది, తొందరగా కూడా కుక్ అయిపోతుందండి. తడుపుకొని వేసుకోవాలి కాటన్ క్లాత్ అనేది. అలా వేసుకున్నాక దానిపై నుంచి ఒక రెండు గరిటెల వరకు ఇడ్లీ పిండి వేసుకోవాలి. కొంచెం మందంగానే వేసుకోండి. ఇలా వేసేసుకొని ఇంక ఇప్పుడు దానిపైన ఆవిరిపోకోకుండా ఒక బౌల్ అయితే పెట్టుకోవాలి. మీ దగ్గర మూత లాంటిది ఉన్నా మూత లాంటిదైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఒక బౌల్ లాంటిదైనా పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గిన్నెనైతే పెట్టుకొని ఒక పది నుంచి పన్నెండు నిమిషాలు కుక్ చేసుకున్నామంటే చక్కగా కుక్ అయిపోతుందండి. చాలా సాఫ్ట్గా వస్తుంది మనకి ప్లేట్ ఇడ్లీ అనేది. ఇడ్లీ ప్లేట్లు కూడా మనం తోముకోవాల్సిన అవసరం లేదు. ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల పని కూడా మనకు తగ్గుతుంది, టైం కూడా సేవ్ అవుతుందండి. ఒక్కసారి ఇలా కూడా ట్రై చేయండి. పిల్లలకు చూడడానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది ఇడ్లీ అనేది. ప్లేట్ ఇడ్లీ అని చెప్తే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తింటారు కదా. ఇంక ఇక్కడైతే మనకు చక్కగా కుక్ అయిపోయింది. ఇది కొంచెం చల్లారాకైతే దీన్ని రివర్స్ చేసేసుకుందాము. క్లాత్ నుంచి కూడా తొందరగా వచ్చేస్తుందండి ఫ్రీగా మనకి. చూసారు కదా ఎంత ఫ్రీగా వచ్చేస్తుందో. ఇంకా ఇలా తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకొని పైనుంచి కొద్దిగా నెయ్యి వేసుకోండి. కొంచెం నెయ్యి వేసేసుకొని ఇంకా కారపొడి అలాగే పల్లీల చట్నీతో కనుక సర్వ్ చేసుకొని తింటుంటే ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా కుక్ అయిపోయింది మనకి ప్లేట్ ఇడ్లీ అనేది కూడా. కొంచెం నేనైతే చూపిస్తాను చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి కారపొడి అలాగే పల్లీల చట్నీతోనైతే సర్వ్ చేసుకుంటున్నాను. ఈరోజు అయితే పిల్లలకి ఇలా ప్లేట్ ఇడ్లీ వేసి పెట్టానండి. చాలా బాగుందని అయితే తిన్నారు. కొంచెం డిఫరెంట్గా కూడా కనబడుతుంది కదా మనకి ఇడ్లీ అనేది పెద్ద సైజులో, అందుకోసమనైతే ఇలా ప్రిపేర్ చేశానన్నమాట. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో మనకి ఇడ్లీ అనేది. చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరైతే ఒక్కసారి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఈ ప్లేట్ ఇడ్లీ అనేది కామెంట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. నెయ్యి కారప్పొడితో ఇడ్లీ అయితే సూపర్గా ఉందండి.